Welcome to Vision five T V. మమ్ముట్టి, మోహన్ లాల్, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి హీరోలు తరువాత సీనియర్లలో చిరంజీవికి యుఏఈ ప్రభుత్వం నుంచి గోల్డెన్ వీసా వచ్చింది. ఈ అరుదైన గౌరవం మెగాస్టార్కి రీసెంట్గానే లభించింది. తెలుగులో బన్నీ, ఉపాసనలకు ఇదివరకే గోల్డెన్ వీసా లభించింది. ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఇది మూడో గోల్డెన్ వీసా అన్నట్టుంది. హిందీలో చాలామంది ప్రముఖులకు ఈ గోల్డెన్ వీసా వచ్చిందనే సంగతి తెలిసింది. మొట్టమొదటిగా ఈ గోల్డెన్ వీసా షారుఖ్ ఖాన్కు వచ్చింది. దక్షిణాది హీరోయిన్లలో త్రిష, అమలాపాల్కు ఈ గౌరవం దక్కినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు చిరంజీవికి గోల్డెన్ వీసాను అందజేశారు. ఈ గోల్డెన్ వీసా రావడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంట. అరబ్ దేశాలకు వెళ్లేందుకు ఎటువంటి అనుమతులు అవసరం లేదంట. ఇది పదేళ్ల పాటు ఉంటుంది. ఆ తర్వాత దానికదే రెన్యువల్ కూడా అవుతుంది. ఇక అక్కడ పౌరులకు ఎలాంటి హక్కులు అయితే ఉంటాయో వీరికి కూడా అలాంటివే వర్తిస్తాయంట. అక్కడ వీరు స్వేచ్ఛగా వ్యాపారాలు కూడా చేసుకోవచ్చంట. ఎన్నో ఎలా అయినా అక్కడ ఎలాంటి షరతులు లేకుండా జీవించవచ్చంట. ఇక ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవికి గోల్డెన్ వీసాను అందజేశారు. ఈ మేరకు నెట్టింట్లో ఈ వార్త బాగానే ట్రెండ్ అవుతుంది. చిరు ప్రస్తుతం విశ్వంబర సినిమా సెట్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. వశిష్ఠ ఈ మూవీని శరవేగంతో తెరకెక్కిస్తున్నాడు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ మూవీని బరిలోకి దించాలని ప్రయత్నం చేస్తున్నారంట.